Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు హైదరాబాద్ చికెన్ మసాలా కర్రీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, అన్నిట్లో బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. రండి, హైదరాబాద్ చికెన్ మసాలా కర్రీ చాలా వెరైటీ కర్రీ, తప్పకుండా తయారు చేయండి ఈ విధంగా. Hi friends, Hyderabad chicken masala curry తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది సాల్ట్ వాటర్తో ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి సైడ్ పెట్టుకోండి. దీనికి మసాలా తయారు చేసుకుందాం. మసాలా తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను మిక్సీ జార్లో one table spoon one K G చికెన్కి వన్ టేబుల్ స్పూను జీడిపప్పు, టూ టేబుల్ స్పూను వెండి కొబ్బరి, టూ టేబుల్ స్పూన్ గసగసాలని వాటర్లో నానబెట్టేసుకోండి. ఒక పదిహేను లేక ఇరవై నిమిషాలు నానబెట్టుకున్న గసగసాలు ఎంత కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసుకుందాం. బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ మసాలా వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ హైదరాబాద్ మసాలా చికెన్ కర్రీలో. గసగసాలు వాటర్లో నానబెట్టేసుకోవడం వల్ల చాలా తొందరగా నలిగిపోతాయి. ఈ మసాలా అంతా కూడా పక్కన పెట్టేసుకోండి. క్లీన్ చేసిన చికెన్లో ఈ మసాలాలన్నీ వేసేసుకోండి. One tablespoon garam masala powder, half tablespoon jeera powder, roast చేసిన జీరా పౌడర్, వేసి సరిపడా సాల్ట్ టూ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, three tablespoon red chilli powder, half tablespoon పసుపు, ఇవన్నీ కూడా దీంట్లోకి వెళ్తాయి. త్రీ టేబుల్ స్పూను పెరుగు, అలాగే ఒక హాఫ్ పెద్ద నిమ్మకాయ పిండేసుకుందాం. విత్తనాలు ఏమీ లేకుండా నిమ్మకాయ పిండేసుకుందాం. ఈ మసాలాలన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టించేసేయండి. మసాలాలన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టించేసిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూను కస్తూరి మెంతి, ఈ కస్తూరి మెంతి కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసేయండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ లేక వన్ అవర్ వరకు కూడా చికెన్కి అంతా కూడా మసాలా పట్టించేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. చికెన్కి అంతా కూడా మసాలా చక్కగా పట్టుకుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయిన వెంటనే ఇప్పుడు హైదరాబాద్ చికెన్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చికెన్ మసాలా కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక స్టారు, ఒక యాలక్కాయ ఇవన్నీ కూడా దీంట్లో వేసేసి మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇవి బాగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఉల్లిపాయ అంతా కూడా బాగా వేయించుకోవాలి. అంతా కూడా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వెంటనే కూడా ఇక్కడ one tablespoon ginger garlic paste, దీనిలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ముందుగా మనం మిక్సీ జార్ పట్టుకున్న ఈ గసగసాల పేస్ట్ అంతా ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి దీంట్లో వేసేయండి.
ఈ మసాలా అంతా కూడా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా వేయించుకున్న వాటిలో ముందుగా మనం చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకుందాం. చికెన్ అంతా కూడా ఈ మసాలా బాగా పట్టించేసేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి త్రీ మినిట్స్ వరకు కూడా బాగా కలుపుకుంటూ కూడా వేయించుకోవాలి. ఈ చికెన్ అంతా కూడా ఈ మసాలా అప్పుడే బాగా పడుతుంది. ఇలా మగ్గించుకోవడం వల్ల ఇలా గ్రేవీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా గ్రేవీ లాగా అయిపోయిందో. ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసేసుకున్న వెంటనే కూడా ఇప్పుడు మళ్ళా ఎంత కూడా ఈ విధంగా చికెన్కి అంతా కూడా కలుపుకోండి. ఇలా కలిపిన వెంటనే మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ లేక సిక్స్ మినిట్స్ కూడా మీడియం ఫ్లేమ్లో మగ్గించేసేయండి. చక్కగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి గ్రేవీ అంతా కూడా చక్కగా తయారైపోతుంది. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండండి, కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి రెండు మూడు సార్లు ఇలాగా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకోవడం వల్ల కింద అనేది మాడకుండా చక్కగా గ్రేవీ అంతా కూడా చక్కగా చిక్కపడిపోతుంది. ఫైవ్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా కర్రీకి అంతా కూడా ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయిపోయిన వెంటనే ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా గ్రేవీ అంతా బాగా చిక్కపడిపోయింది. ఇలా ఉంటే రైస్లోకి అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకుందాం. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. Thank you.